నమస్తే friends, welcome back to Ratnam lifestyle. ముందుగా ఈరోజు మనం దొండకాయ ఆవకాయ ఎలా పెట్టాలో దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. శుభ్రంగా నేనైతే ఇది పావు కేజీ దొండకాయలు అనమాట. శుభ్రంగా కడిగేసి పొడుగ్గా కట్ చేసేసుకుని ఈ తడంతా పోయేదాకా ఒక రెండు గంటలు ఎండలో పెట్టాను. బాగా ఆరిపోయిన తర్వాత పచ్చడి కలుపుకోవాలి. పావు కేజీ దొండకాయలు గిన్నెతో రెండు రెండు గిన్నెలు ముక్కలు వచ్చాయి అన్నమాట. గిన్నెతో రెండు ముక్కలు వచ్చాయి, రెండు గిన్నెలు ముక్కలు వచ్చాయి అన్నమాట. కొలుచుకుని ఒక దాంట్లో వేసేసుకుని ఒక రెండు స్పూన్లు మెంతులు, రెండు స్పూన్లు ఆవాలు దోరగా వేయించుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని. చెమ్మ ఆరిపోతే మనకి పచ్చడి కొంచెం పాడవకుండా ఉంటుంది అనమాట, నిల్వ ఉంటుంది. మెంతులు ఆవాలు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి ఒక పది నిమిషాలు. వేయించుకుని కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుని పొడి రెడీ చేసుకోవాలి. ఈ పచ్చడిలోకి పావు కేజీ పావు కేజీ వేరుశనగ నూనె అనమాట వేసాను నేను. దీనికి ఒక కాయ నిమ్మరసం కూడా కావాలి. వేయించుకుని ఇలా మిక్సీ పట్టేసుకుని పొడు మెంతులు ఆవాల పొడి మిక్సీ పట్టుకుని మనం ఈ కప్పుతో కొలిచాం కనుక ముక్కలు అరకప్పు కారం, ఈ పొడి కూడా అరకప్పు వచ్చింది, రెండు కలిపి కప్పు అయ్యిందనమాట. ఇవి ముక్కల్లో వేసి కలిపేసి రెండు వేస్తే కారం పొడి కలిపి కప్పు వచ్చింది. సాల్ట్ కూడా వేసుకోవాలి, టేస్ట్ తగ్గ సాల్ట్ కూడా వేసుకుని మనం తక్కువ అయితే మళ్ళీ మూడో రోజు కలుపుకున్నప్పుడు వేసుకోవచ్చు అనమాట కారం సాల్ట్. నేను ఒక రెండు స్పూన్లు ఉంటుంది, రెండు స్పూన్లు వేసాను సాల్ట్. ఒక పది వెల్లుల్లి రెబ్బలు తక్కువ చేసుకుని వేసుకుని ఒకసారి అన్నీ కలిపేసుకుని మొత్తం అన్నీ కలిసిలా కలిపేసుకుని.